Malupu tv సమర్పణ డీఎస్పీ గారికి ప్రొద్దుటూరు ట్రాఫిక్ సమస్యపై వినతి పత్రం ఇచ్చిన ఎంపీజే. ప్రొద్దుటూరు టౌన్ డీఎస్పీ కార్యాలయం నందు ఈ దినం డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నూతన బాధ్యతలు చేపట్టిన పుతి భావన గారికి Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం మరియు ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయూబ్ ఖాన్ సభ్యులు కలిసి పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది మరియు సిగ్నల్ పడినప్పుడు కూడా వెహికల్స్ వెళ్లడం వలన తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే యువత రాత్రి సమయంలో బైక్ రైడింగ్ చేస్తూ కేకలు అరుపులతో వీధివాసులకు భయభ్రాంతులు చేస్తున్నారు. మరియు ఉదయం పూట పాత బస్టాండ్ దగ్గర దూర ప్రాంతాల నుంచి వచ్చిన బస్సులకు ఆటోలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి అడ్డుదిడ్డంగా ఆటోలు పెట్టి ట్రాఫిక్ స్తంభించడం చేస్తున్నారు. ఈ సమస్య వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి గౌరవనీయ డీఎస్పీ భావన గారు వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంపీజే కోరడమైనది. ఈ విషయాన్ని విన్న డీఎస్పీ భావన గారు సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులు గజ్జల వెంకటేశ్వర్ రెడ్డి మరియు ఎంపీజే జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రి, పట్టణ అధ్యక్షులు హుస్సేన్ బాషా, ఉపాధ్యక్షులు నజీర్ అహ్మద్, సభ్యులు ముక్తియార్, అల్లా బకాష్, కమల్ బాషా, ఫరాన్ తదితరులు పాల్గొన్నారు. ఎండి అయూబ్ ఖాన్, ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఇంకోటి ఏమంటే ప్రజల మీద పోలీసులకు ఫ్రెండ్షిప్, పోలీస్ ఫ్రెండ్షిప్ అని చేస్తే ఫ్రెండ్లీ పోలీస్ అని అది ఒక చేస్తే ఇంకా మీకు డిపార్ట్మెంట్ మంచి పేరు వస్తుంది.
హ్మ్. హ్మ్. బావుంటుంది. షూర్. షూర్ అండి. Will do. Thank you. Thank you for representing.
Thank you.
Thank you madam.
Old bus స్టాండ్లో మేడం, ఇవి బస్సెస్ వస్తాయి కదా, వచ్చేప్పుడు ఈ ఆటోస్ ఎక్కువగా
హ్మ్. హ్మ్. అవునవును. ఆటోస్ కూడా కొంచెం ఉన్నట్టున్నాయి గదా!
అడ్డంగా దొరుకుతారు.
ఆ! I have observed it. I will take some action on it actually. Thank you.
చాలా సంతోషం Madam.
Thank you.
ఏం లేదు మేడం, స్టెప్ బై స్టెప్ తీసుకోండి, అన్నీ ఒకసారి రాకుండా
లేదు లేదు. Yeah! Yeah! ఆ! వన్ బై వన్ ఇస్తే we'll also solve one by one.
మీకు కూడా ఇదంటే.
అవును.
లేట్
ఆ!
Thank you.
late night కూడా Madam, పిల్లలు బైక్స్ మీద రైడింగ్ స్పీడే కాకుండా ఆ కేకలు కూడా విపరీతంగా వేస్తుంటారు.
హ్మ్. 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 ఏ ఏ ఏరియాస్ ఇదండి?
నిన్న అన్ని మేడం.
అన్ని టౌన్లో
ఇప్పుడు ఎయిట్
టౌన్‌లో.
టౌన్
థర్టీకి శివాన్ సెంటర్ మేడం.
హ్మ్.
నేను బయలుదేరుతున్నా, ఒక లేడీ పోతా ఉంది అన్న, ఏదో జాబ్ చేసుకుని అబ్బాయి ఇట్టా ఇట్ట ఇట్ట పోయినాడు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగిలి ఉంటే కింద పడింది అన్న, అందరూ పడింది నా ఉమ్మడి కూడా.
హ్మ్. హ్మ్.
అటుంది పరిస్థితి.
ఓకే.
మీరు ముందు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం క్లూస్ ఇచ్చి ఒకసారి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ యాక్షన్ తీసుకోండి.
హ్మ్. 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 Sure. Sure. Will do it.
యువతకు యువతకు మేలు మేడం.
ఎందుకంటే ఒకటేసారి ఇది లేకుండా మీ మూడు పోలీస్ స్టేషన్లు ఉన్నారు కదా, వాళ్ళకి పిలిచి ఒకసారి ఇట్లా పోయేటప్పుడు కొంచెం అబ్జర్వ్ చేస్తే మీకు అన్నీ అవుతుంది.
హ్మ్. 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 Sure. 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 Thank you.
Thank you madam, చాలా సంతోషం మేడం.
Thank you.